హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి సత్యవాక్కుములు సరసంబుగ పల్కవే వద వద వరదే వాగదీశ్వరీ. నారాయణ నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Shivoham సభ్యులందరికీ స్వాగతం అండి. ఇవాళ మనం క్షీరసాగర మదనం గురించి చెప్పుకుందామండి. ఇది కూడా అందరికీ సుపరిచితమే అండి. క్షీరసాగర మదనంలో మనకి లక్ష్మీదేవి ఆవిర్భవించిందండి. పంచమి నాడు శుక్రవారం పూట అభిజిత్ లగ్నంలో లక్ష్మీదేవి ఆవిర్భవించిందండి. ఆవిడ ఆవిర్భవించింది కేవలం ఆవిడ చూపుల చేతనే లోకమంతటికీ ఐశ్వర్యం ఇచ్చేస్తుందండి. అందులో లక్ష్మీదేవి మొట్టమొదటి అనుగ్రహం పొందినవాడు దేవేంద్రుడు అండి. మనకు సాధారణంలో లోకంలో ఒక నానుడి ఉంది, ప్రతివానికి ఐశ్వర్యం కావాలి కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కోరుకునేవారు చాలా ప్రబలంగానే ఉంటారు లోకంలో. ఎందుకంటే ధనమూలం ఇదం జగత్ అన్నారు కదండి. అలా కోరుకోవడం తప్పేమీ కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా నిలబడుతుందంటే మనకు అక్కడ పెద్ద రహస్యం చెప్పారండి. లక్ష్మీదేవి అనుగ్రహం నిలబడాలంటే ముందు శ్రీమన్నారాయణకి అనుగ్రహం కలిగితే లక్ష్మీదేవి అనుగ్రహం నిలబడుతుందంటాడు. ఆవిడ నిత్యాన్నపాయిని అండి. ఆవిడ ఎప్పుడూ భర్తను అనుసరిస్తూనే ఉంటుందండి. అందుకనే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ముందు శ్రీమన్నారాయణ అనుగ్రహం కలగాలండి. అందుకని చెప్పి ఇప్పుడు ఈ లక్ష్మీదేవి ఆవిర్భావ ఘట్టం క్షీరసాగరంలో మొదలు వచ్చిన వాటివన్నీ చూద్దామండి ఇవాళ. ఈ అసలు ఈ లక్ష్మీ క్షీరసాగర ఘట్టానికి మొదట ముందు ఆరంభం ఇంద్రుడు ముందు చెప్పుకున్నాం కదండి. ఐశ్వర్యం పొందిన మొట్టమొదటి ముందు ఆ ఐశ్వర్యం ఇంద్రుడికి కదని చెప్పాను కదండి. ఒకానొక సమయంలో ఇంద్రుడు అరణ్య ప్రాంతాల్లో తిరుగుతూ అతను సురాపానం చేసి రంభతో కలిసి విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అటుగా దుర్వాస మహర్ మహర్షి వస్తున్నాడు. దుర్వాస మహా మహర్షి వస్తున్నాడు. ఆయన బ్రహ్మజ్ఞాని, ఈశ్వరాత్ ఆయన సాక్షాత్ ఈ శంకర సంభూతం అండి. ఇంద్రుడు ఆయనకు నమస్కారం చేశాడు. ఆయన చుట్టూ ఉన్న పరివారం దేవేంద్రుడు అందరూ కలిసి, దేవేంద్రుడు అంటే ఆయన చుట్టూ పరివారం ఉంటుంది కదండి, వాళ్ళందరూ కూడా దేవేంద్రుడిగా దేవు నమస్కారం చేశాడు. దేవేంద్రుడు ఆశీర్వాదం చేసా ఆ దేవేంద్రుడికి ఆయన ఆశీర్వచనం చేశారు. దుర్వాసో మహర్షి చేతిలో ఒక పారిజాత పుష్పం ఉందండి. ఆ పారిజాత పుష్పం ఆయనకి శ్రీకృష్ణ భగవానుడి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు, మహానుభావ ఈ పుష్పం నీ దగ్గర ఉండి స్వీకరించండి అని కృష్ణుడు ఇచ్చాడండి ఆ మునికి. ఆ భగవంతుడే స్వయంగా ఇచ్చింది కాబట్టి అది దాని ఈశ్వర నిర్మాల్యం అంటారండి. లక్ష్మీదేవి అందులోనే ఉంటుందండి. ఇంద్రుడు సురాపానం చేసి మదోన్మత్తుడై ఉన్నాడండి. ఆ పువ్వు తీసుకున్నాడండి. ఈ దేవేంద్రుడు ఆ పువ్వు ఈశ్వరుడికి ఇచ్చాడండి. దేవేంద్రుడు ఆ పువ్వు తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు మనకేంటంటే ఈశ్వర ప్రసాదం కానీ ఈశ్వర నిర్మాల్యం కానీ ఏదైనా తీసుకున్నప్పుడు, ఒక పువ్వు తీసుకున్నప్పుడు దాన్ని వా స్వీకరించి సుమాని స్వీకరించామని చెప్పి దాని అనుగ్రహం కోరుకునేవాడు ఏం చేస్తాడు, ముందు దాన్ని మర్యాదగా కళ్ళకద్దుకోవటం లేకపోతే తల మీద పెట్టుకోవటం ఏదో చేస్తారండి. అలా కాకుండా దాన్ని అమర్యాదగా మనం ప్రవర్తించకూడదండి.
వాసన చూసైనా పక్కన పెట్టాలండి, అదే అన్నమాట. కానీ ఈశ్వర నిర్మాల్యం అలా చేయకుండా ఇంద్రుడు మధోన్మత్తుడై కారణం చేత ఆ పువ్వుని ఐరావతం మీద విసిరిగొట్టాడండి. ఇలా చేయటం వల్ల ఇలా చేయటం వల్ల ఈశ్వరుడికి ఇప్పుడు ఈశ్వర నిర్యాలం చాలా మనం భక్తితో ఉండాలి, దానితో వాసన చూసి చక్కగా పక్కన పెట్టడమే అంతే. అలా చేయకుండా వీడు విసిరి కొట్టేసరికి వెంటనే ఐరావతానికి ఏమో ఎక్కడలేని తేజస్సు వచ్చిందంటే అండి. ఇంద్రుడేమో ఈ యొక్క విసిరి కొట్టేసరికి ఆ భగవంతుడి నిర్మాల్యం కదండి అది, అంత విసిరి కొట్టి అంత పొగరుతో విసిరి కొట్టేసరికి దుర్వాస మహనీయుడు ఇంద్రుడిని చూసి, నీకు ఈ మా ముఖారందం ఇచ్చాను, పారిజాత పుష్పాన్ని నువ్వు తిరస్కరించావు కనుక నీకు నువ్వు ఐరావతం మీద విసిరి కొట్టావు, కానీ ఉత్తర క్షణం నువ్వు ఐశ్వర్య భ్రష్టుడు అవుతావు, నీకు ఐశ్వర్యం పోతుంది, ఎందుకంటే ఈశ్వర ప్రసాదాన్ని నువ్వు ధిక్కరించావు, అసలు ఈ పారిజాతంలోనే లక్ష్మీదేవి ఉంటుంది, నువ్వు అదే ఇసిరి కొట్టావు, అందుకని చెప్పి నీకు మొత్తం అంతా ఐశ్వర్యం భ్రష్టం అయిపోతుందని శపించాడు. శపించేసరికి ఇంక నీకు ఈ స్వర్గాలు అవన్నీ ఏముండవు, ఈ స్వర్గంలో నువ్వే ఉండలేవు అని చెప్పేసరికి ఈ మాట వినంగానే ఇంకా ఐశ్వర్యం పోవటానికి కారణం ఏముంటుంది ఏముందంటే ఇంక రాక్షసులు వచ్చారు, ఇంద్రుడి రాజ్యాన్ని కబలించారు, ఇంద్రుడు ఐశ్వర్యం అంతా పోయిందండి. ఐశ్వర్యం పోయేసరికి ఇక ఏముంది లబోదిబో. అప్పుడు ఇంద్రుడు నేను తప్పు చేశాను, ఇవాళ దీనివల్లే నాకు పోయింది, అనవసరంగా మదోన్మత్తుడై అనవసరంగా నేను చాలా పొరపాటు చేశాను, ఈశ్వరు నిర్మాణ్యాలను ఇసురుగొట్టాను అనుకుని అందరూ కలిసి దేవేంద్రులు అందరూ దేవతలు అందరూ కలిసి దేవతల ఐశ్వర్యం పోయింది, ఇప్పుడు రాక్షసులు వచ్చి యుద్ధం చేసి మొత్తం పోగొట్టేశారు వాళ్ళది, వాళ్ళ రాజ్యం అంతా వీళ్ళు ఆక్రమించేశారు, దేవతలకి ఇప్పుడు రాజ్యం లేదు. అప్పుడు బ్రహ్మగారి దగ్గరికి వచ్చి, బాబు మేము చేయకూడని తప్పు ఏదో చేశాము, ఇలా మాకు కష్ట సుఖాలు వచ్చాయి. మరి కష్ట సుఖాలు వచ్చినప్పుడు అంతే కదండి, ఇప్పుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలాగే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరూ. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు గబగబా పరిగెత్తుకెళ్ళి వాళ్ళు సలహా అడుగుదామని పరిగెత్తుకెళ్తారు. వెళ్ళేసరికి ఆ బ్రహ్మగారు ఒకసారి ఇంద్రుడు నువ్వు ఎప్పుడు ఇంతే, ఇంద్రుడు చెప్పిన మాట విని నువ్వు ఎప్పుడు కండకావరంతో ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటావు, ఒకప్పుడు బృహస్పతి జోలికి వెళ్ళావు, ఇప్పుడేమో దుర్వాస జోలికి వెళ్ళావు, ఐశ్వర్యం పోయింది, ఇలా ఎప్పుడు నువ్వు ఎప్పుడు పరమ భక్తులైన పరమ ఋషులైన వాళ్ళ జోలికి వెళ్ళి ఎందుకు ఇలా తెచ్చుకుంటున్నావు అని చెప్పి కొంచెం బ్రహ్మగారు ఇది అన్నారండి. అని సరే ఏం చేస్తారని అయినా పిల్లలు తప్పు చేశారనగానే మరి తప్పదు కదండి, ఏదో సలహా ఇవ్వాలి కదా. అప్పుడు ఇప్పుడు నీకు మళ్ళీ ఐశ్వర్య రావాలంటే పద్మనాభుడి అనుగ్రహంతోనే వస్తుంది, కాబట్టి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించు అన్నారంట. శ్రీ మహావిష్ణువుని ప్రార్థించు, నీ కష్టం నెరవేరుతుంది, అప్పుడు ఆయనే నిన్ను రక్షించగలడు అన్నాడు. అంతే కదండి, ఇప్పుడు ఎప్పుడైనా తండ్రి కష్టం వస్తే గబక్కన వెళతాం, గబక్కన వెళ్ళేసరికి ఆయనకు ఉపాయం చెప్తారు కదండి, వాళ్ళు ఉపాయం చెప్తే దానికి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఏ ప్రతి కష్టానికి ఒక నివారణ ఉంటుందండి, కానీ కష్టం తెలుసుకుంటుంది మనసు. మనం కష్టపడుతుంటే అయ్యో ఏదో చేసాం మనం, దానివల్ల ఈ కష్టం వచ్చిందని తెలుసుకుంటుంది మనసు.
కానీ అది పైకి తొందరగా ఒప్పుకోరు, కానీ మనం ఏదో పాపం చేసిన దానికి ఈ కష్టం వచ్చిందేమో అని అనుకుంటాం. ఆ కష్టం విరుడు ఆలోచన కూడా మళ్ళీ మన మనసులోంచే వస్తుందండి. ఏదో ఒక రోజు వస్తుంది, ఇలా చేస్తే ఈ కష్టం పోతుందని ఆ విరుడు ఆలోచన కూడా వస్తుంది. కానీ కొంతకాలం అనుభవించాక అప్పుడు వస్తుందండి ఆలోచన. ఏ ఆ కష్టంలో ఉన్నప్పుడు ఎందుకు రాలేదు అంటే ఈశ్వరుడు ఆ కష్టం మన చేత అనుభవింపజేస్తాడండి. కొన్నాళ్ళు ఆ కష్టం అనుభవించిన తర్వాత దానికి విరుడు తోస్తుంది అనమాట. పలానా చేస్తే ఆ కష్టం తొలగిపోతుంది అని తెలుసుకుంటాం. అదేదో కష్టం వచ్చినప్పుడే గట్టెక్కించచ్చు కదా అంటే మరి మనం కొంచెం మనం ప్రారబ్ధం వదిలించుకోవాలి కదండి. మనం ఎందుకు చేయలేదు ఈశ్వరుడు అంటే కష్టం అనుభవించిన వాడికి అప్పుడు తెలుస్తుంది అని చెప్పి పరమాత్మ కూడా ఈ ఆలోచన మనలో ప్రవేశించకుండా నిరోధిస్తాడంటండి అప్పుడు. అందుకని ఎప్పుడు భగవంతుడి పాదాలు పట్టుకున్నాం అనుకోండి, ఆ కష్టం ఏంటంటే వచ్చిన వెంటనే మనకు ఆలోచన స్ఫురణకు కూడా వచ్చేసి అది కష్టం తొందరగా పోయే ఆలోచన వస్తుంది. ఎప్పుడు భగవంతుడి కష్టం రాకుండా ఉండదండి. భగవంతుని ప్రార్థిస్తున్నాం కదా అని మనకు కష్టాలు రాకుండా ఉండవు. కష్టం అనేది వస్తుంది, కానీ అది మనకి చిన్న దాంతో పోతున్నాడు. పెద్ద కష్టం వచ్చేది ఒక చిన్న దాంతో తీసేస్తాడు ఈశ్వరుడు అనమాట. వస్తుంది ఆడ కష్టం, కానీ మనకు అది బాధ అనిపించకుండా, మనసుకు కష్టం అనిపించకుండా వెంటనే నివారణ ఉపాయం కూడా మన మనసులో మెదిలిచ్చి వెంటనే తీసేస్తాడు ఈశ్వర పాదాలు పట్టుకున్న వాళ్ళకి. అదండి ఈశ్వర పాదాలు పడు ఆ ప్రారబ్ధాన్ని అనుభవిస్తాము, కానీ అదేంటంటే మనకి అంత కష్టం అనిపించకుండా అనుభవించేసేసి తీసేస్తాడండి. అది ఈశ్వరుడు పని నమ్ముకున్న వాళ్ళకి. అందుకని చెప్పి ఈయన కూడా ఇప్పుడు వెళ్ళి ఈశ్వరుని ప్రార్థించాడు. పరమభక్తుని ఈ శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి, బాబు ఇలా నేను తప్పుల ఇలా దుర్వాస మహాముని నాకు ఇలా పద ఇస్తే కనుక ఆ పువ్వు ఇస్తే నేను మటుకు తీసుకెళ్ళి దాన్ని ఇసిరిగొట్టాను, ఇలాగా నాకు ఇంత పాపం చేశాను, నేను క్షమించరాని నేరం చేశాను, కాబట్టి నేను ఇలా నమస్కరిస్తున్నాను, నేను ఈ పాపాన్ని పోగొట్టి నేను ప్రాయశ్చిత్త పడుతున్నాను, మీకు తప్పితే నాకు ఎవరున్నారు తండ్రి, మీరే ఆప్తులు కదా, నన్ను క్షమించమను, క్షమించండి అని చెప్పి ఈ శ్రీమన్నారాయణని బాగా స్తోత్రం చేశాడండి. స్తోత్రం చేసేసరికి స్తోత్రం చేసేసరికి శ్రీమన్నారాయణ మెచ్చుకున్నాడండి. మెచ్చుకుని ఈ శ్రీమన్నారాయణ సంతోషపడి, పోన్లేవయ్యా తప్పు చేసావు, పశ్చాత్తాపడుతున్నావు కదా, నీకు ఐశ్వర్యం పోయింది కదా అని విచారిస్తున్నావు కదా, ఈశ్వర అనుగ్రహం కలిగి ఆయన పట్ల భక్తితో ఒక్క క్షణం నిలబడితే నిజంగానే మనకి ఈశ్వరుడు ఎలా అనుగ్రహిస్తాడో చూడండి. భక్తితో ఆయన పశ్చాత్తాపడి ఆయన ముందు భక్తితో నిలబడితే ఐశ్వర్యం పోయిందని చెప్పి మరలే ఐశ్వర్యం ఇస్తానని మటుకు శ్రీమన్నారాయణ అనలేదండి. ఐశ్వర్యం అంటే ఏమిటి? ఈ శరీరంలో యవ్వనం పోకుండా, నీకు మృత్యు రాకుండా, ప్రళయకాలం నందే నీవు మరలా లీనమయ్యే వాగ్ద వార్ధక్యం రాకుండా, ఐశ్వర్యం చెడిపోకుండా, అనారోగ్యం రాకుండా, నిరంతరం ఆ తేజస్సుతో కనురెప్ప పడకపోయినా సరే హాయిగా సమస్త తేజస్సును చూడగలిగిన అన్ని అలాంటి నీకు ఏంటంటే ఇక సమస్తం నువ్వు కల్పంలో మళ్ళీ ప్రళయంలోనే నీకు మళ్ళీ నువ్వు లీనం అయిపోయేట్టుగా, అంటే నీకు మృత్యు లేకుండా ఇలాంటిది నీకు ప్రసాదిస్తాను, నీకు అమృతాన్ని నీకు ఇస్తాను అని చెప్పాడంటే నీకు అమృతాన్ని ప్రసాదిస్తాను. చూడండి, ఐశ్వర్యం కాకుండా అమృతాన్ని ఇచ్చేస్తున్నాడు. ఏకంగా వృద్ధాప్యం రాకుండా, మృత్యు రాకుండా, ఎప్పుడు ఎల్లప్పుడూ అనారోగ్యం లేకుండా అలాంటిది ఇస్తానన్నాడు. ఇప్పుడు ఈశ్వరుని మనం అడిగితే ఏమో మనం అడిగిందే ఇస్తాడు, అది అడగకపోతేనేమో ఆయన ఎంత ఇవ్వదలుచుకున్నాడో చూడండి ఒకసారి. సరే, అప్పుడు ఇంద్రుడు నోరు విప్పి ఏమీ అడగలేదండి. పరమాత్మ మనసులో తలుచుకుని నా నాదే తప్పు మహానుభావ, ఇది నీ సూక్తం అంటే అని తెలుసుకుని చక్క పరమాత్మ నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటాను ఆయన, ఈసారి నాది పొరపాటు అయిపోయింది అనేసరికి సరే అమృతం ఇస్తాననేసరికి నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటానన్నాడు. సరే అని అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక గొప్ప మాట చెప్పారండి. అప్పుడు నువ్వు మీరు మీరు అనేక ఔషధాలు తీసుకురండి, గడ్డి గర్భలు పువ్వులు పా దర్భలు పువ్వులు అన్నీ తీసుకురండి, ఇవన్నీ వెళ్ళి పాల సముద్రంలో వేయండి, ఇవన్నీ పట్టుకువెళ్ళి అప్పుడు మందర పర్వతం తీసుకొచ్చి కవ్వంగా మెల్లగా మందర పాల సముద్రంలోకి దించండి. తిప్పటం కోసమని నా అనుగ్రహం చేత మందరగిరి సముద్రంలో నిలబడుతుంది, మందరగిరి పర్వతం సముద్రంలో నిలబడుతుంది. అలా నిలబడినప్పుడు దానికి వాసుకి తాడుగా చుట్టి దేవతలు దానవులు దాన్ని అటు ఇటు పట్టుకుని చిలకండి అన్నాడు. అప్పుడు మీకు ఐశ్వర్యం పోయింది కాబట్టి మీ ఇప్పుడు దానవులు మీరు మాట వినరు, కానీ వాళ్ళని వెళ్ళి మీరు మంచిగా చేసుకుని వాళ్ళని కూడా కొంచెం ఇదిని ఒక పక్క మీరు ఒక పక్క వాళ్ళు కలిపి చిలకండి అన్నారు. ఈశ్వరుడికి ఎవరి మీద విరోధం ఉండదు కానీ దానవులు పాడైపోవాలని అనుకోరు. అలా అని దానవుల్ని వాళ్ళని విడిగా చూడరు, వీళ్ళు ఈశ్వరుడు అందరినీ ఒకేలా చూస్తారు. ఈశ్వరానుగ్రహం అందరి మీద ఒకేలా ఉంటుందండి. కానీ రాక్షసులు ఏంటంటే ఏది చేసినా మేమే చేసాం మాదే గొప్ప అనుకుంటారండి. దేవతలు అయితే నాదే అనుగ్రహం కాదు, అంతా శ్రీమన్నారాయణ నా మా చేత చేయించారనుకోండి. ఇది దానవులకి రాక్షసులకి ఉన్న ఇదండి. ఇప్పుడు క్షీరసాగర మదనం చేయాలండి ఇప్పుడు. సరే అని ఇంకా వాళ్ళు రాక్షసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాక్షసులు పట్టుకుని ఇలాగాని వచ్చారండి. ఇద్దరు ఇద్దరు వచ్చి శ్రీమన్నారాయణ చెప్పారు, ఇప్పుడు ఇలా క్షీరసాగర మదనం చేసేప్పుడు చాలా వరకు చాలా వస్తాయి అందులోంచి వస్తువులు, అంతే తప్పితే మీరు దేనికి నేను ఎవరికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు అని శ్రీమన్నారాయణ ముందే చెప్పాడు. మీరు ఏది అడగద్దు, నేను ఎవరికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు అని చెప్పారండి. అందుకని దేవతలు ఈ నుంచి శ్రీమన్నారాయణ చెప్పిన మాటలు వినా విధంగానే మనం ప్రవర్తిద్దాం అనుకుని సరే అని మారు ప్రశ్నలు వేయకుండా క్షీరసాగర మదనం ప్రారంభం చేశారండి. ప్రారంభం చేసి విశ్వాసంతో అనమాట. శ్రీమన్నారాయణ ఇంక మేమేం అడగం, ఆయనే చూసుకుంటాడంతా అని విశ్వాసంతో ప్రారంభం చేశారు. క్షీరసాగర మదనానికి ప్రారంభం విశ్వాసం. సరే, మందరగిరి పర్వతం దింపారండి. పాల సముద్రంలోకి దింపి మదనం చేయడం ప్రారంభించాడు. మందర పర్వతాన్ని మెల్లగా దింపారండి. అందులోకి దింపి ప్రారంభం చేసి చిలుకుతున్నా సరే వాసుకిని తెచ్చారండి. అటు ఇటు మందర పర్వతం చుట్టూ అటు ఇటు పెట్టారండి. తిప్పు ప్రారంభించడం, మందర పర్వతాన్ని దింపి ప్రారంభించడం, చిలకటం ప్రారంభించారు. సరే, ప్రారంభిస్తే అందులో ఉన్నట్టుండి ఒక్కసారిగా ఈ మందర పర్వతం ఇలా చిలుగుతున్నప్పుడు తోకవైపేమో ఫస్ట్ తోకవైపేమో రాక్షసులు పట్టుకుందాం, తర్వాత మీరు మేము తలవైపు పట్టుకుంటాం దేవతలు చెప్తే దేవతలు అన్నారు, రాక్షసులు అన్నారు మేమే తలవైపు పట్టుకుంటాం, మీరు తోకవైపు పట్టుకోండి అని. ఎందుకంటే ఇప్పుడు రాక్షసులదే పై చేయిగా ఉంది కదండి ప్రస్తుతానికి, అందుకని వీళ్ళు తలవైపు వాళ్ళు తోకవైపు పట్టుకుని చిలుకుతున్నారు. అలా సెలగ్గా చిలకటం.